కొండపైన ఆ దుర్గమ్మ కొలువు తీరి నిలిచుంది. కొండ ఎక్కి నీ భక్తులంతా నీవే దిక్కని వేడితిరి. కొండపైన ఆ దుర్గమ్మ కొలువు తీరి నిలిచుంది. కొండ ఎక్కి నీ భక్తులంతా నీవే దిక్కని వేడితిరి. ఎందరికో దొరకనిది దివ్యమైన నీ రూపం. రావాలి కొండెక్కి మనసార చూడాలి నీ రూపం, మాకేగా అపురూపం. కొండపైన ఆ దుర్గమ్మ కొలువు తీరి నిలిచుంది. కొండ ఎక్కి నీ భక్తులంతా నీవే దిక్కని వేడితిరి. కొండ ఎక్కి వచ్చాము, కోరికలెన్నో కోరాము, నీ సేవలునే చేయంగా నీతోనే గడిపాము. కొండ ఎక్కి వచ్చాము, కోరికలెన్నో కోరాము, నీ సేవలనే చేయంగా నీతోనే గడిపాము. మనసులో బాధలు తొలగించి నీ నీడలో మేము గడపాలి. మూసిన కన్నుల వెనక ఆత్మజ్యోతిని చూడాలి. రావాలి కొండెక్కి మనసారా చూడాలి నీ రూపం, మాకేగా అపురూపం. కొండపైన ఆ దుర్గమ్మ కొలువు తీరి నిలిచుంది. కొండ ఎక్కి నీ భక్తులంతా నీవే దిక్కని వేడితిరి. ఎన్నో జన్మల మా పుణ్యం నిన్ను చూడవచ్చితిమి. సారలెన్నో తెచ్చెదము చల్లని దీవెనలీయమ్మా. ఎన్నో జన్మల మా పుణ్యం నిన్ను చూడవచ్చితిమి. సారలెన్నో తెచ్చెదము చల్లని దీవెనలీయమ్మా. కోరి వచ్చిన భక్తులకు సౌభాగ్యమునే ఇచ్చెదవా. ప్రేమతో నిన్ను పిలవంగా మా చెంతనే నిలిచెదవా. రావాలి కొండెక్కి మనసారా చూడాలి నీ రూపం, మాకేగా అపురూపం.
కొండపైన ఆ దుర్గమ్మ కొలువు తీరి నిలిచుంది. కొండ ఎక్కి నీ భక్తులంతా నీవే దిక్కని వేడితిరి. ఎందరికో దొరకనిది దివ్యమైన నీ రూపం. రావాలి కొండెక్కి మనసార చూడాలి నీ రూపం మాకేగా అపురూపం. కొండపైన ఆ దుర్గమ్మ కొలువు తీరి నిలిచుంది. కొండ ఎక్కి నీ భక్తులంతా నీవే దిక్కని వేడితిరి.